మా చెల్లెలో కొడుక్కి చిన్న అబ్బాయికి గొంతులో గడ్డలేసింది. వాళ్ళు మేదరమెట్ట తీసుకెళ్ళి ఆపరేషన్ చేయాలన్నారంట. నాకు ఫోన్ చేసింది మా చెల్లెలో, అక్క అబ్బాయి గొంతులో గడ్డలేసింది, హాస్పిటల్కి తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు, నాకు భయం వేస్తుందని ఏడ్చింది. నేను అన్నానమ్మా నువ్వు భయపడగాకు, మంగళవారంలో ప్రార్థనలో నేను ప్రేయర్ ఆయిల్ ఉంది పంపిస్తాను, అది రాయి వారమంతా తగ్గిపోయి పగిలిపోయి దొరకనే, ఆపరేషన్ అయితే వద్దు అని నేను సాక్ష్యం ఇస్తానయ్యా. ఆపరేషన్ కాకుండా ఆ ప్రేయర్ ఆయిల్ రాసి అది సీమి రక్తం పగిలిపోతే మంగళవారం కోడికలో వెళ్ళి సాక్ష్యం ఇస్తానని ఒప్పుకున్నాను. ఆ గడ్డ పగిలిపోయి సమసిపోయి బాగున్నాడు అబ్బాయి.
గొంతులో ఉందమ్మ గడ్డ, గొంతు గడ్డ ఆపరేషన్ చేయాలన్నారు.
గొంతులో లేచి చేయాలన్నారు,
కానీ దేవుడు అద్భుతంగా ఆ బిడ్డను మరి ఆ గడ్డ పగిలిపోయిందని గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నేను వద్దని ఆపేసాను. అది
యేసయ్యకే మహిమ.
రెండే సాక్ష్యము. మా చెల్లెలకి పెద్ద ఆపరేషన్ చేసి అమ్మాయిని తీయాలని, ఆ రక్తం చాలదు అనని మీరు ఎవరైనా ఇస్తే ఇస్తామని అన్నారు. నేను అదేం కాకుండా ప్రార్థన చేసి తండ్రి నా చెల్లెళ్ళకి బ్లడ్ ఆ అమ్మాయిదే సరిపోయి ఆపరేషన్ కూడా కాకుండా నార్మల్గా అయితే సాక్ష్యం ఇస్తానని ఒప్పుకున్నా.
నార్మల్గా అయిందంట.
నార్మల్ అయ్యింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా మొక్కుబడి చేసుకున్న వారి ప్రార్థనలో దేవుడు అద్భుతంగా జవాబిస్తున్నాడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే తలనొప్పి అని ఐదు వారాలు వస్తే తలనొప్పి తగ్గిద్దని నేను సాక్ష్యం చేస్తానని ఒప్పుకున్నా.
తలనొప్పి,
మంగళవారం వచ్చి ఏసు రక్తం ఎత్తపోయి రాసుకుంటున్నా. రాసుకుంటుంటే తలనొప్పి తగ్గింది. ఇది ఐదో వారము నా తలనొప్పి తగ్గింది, సాక్ష్యం చేస్తానని ఒప్పుకున్నా. మా మా మనవర
ప్రభు ఆ బిడ్డకున్న తలనొప్పిని తీసివేశాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
రెండో సాక్ష్యం ఏంటంటే మా మనవరాలు హాస్టల్లో చేర్చిన ఆరో తరగతి ముల్లమూరులో చేర్చిన కానించి అమ్మాయి ఒకటే ఏడవటం ఒకటే ఇబ్బంది పెడతా ఉంది నన్ను. ఇక రోజు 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 ఈ రోజు పోతే రేపు ఎల్లుండి పోయేది. అమ్మాయికి అదే విధి చెప్పేది, ఏదో ఒకటి అమ్మ చదువుకో, నీతో వాళ్ళందరూ బాగా చదువుకుంటే నువ్వు వచ్చి అట్టమ్మా మాకు బాధగా ఉంటుందని అమ్మాయికి ధైర్యం చెబితే రెండు వారాలు అట్నింటికి తీసుకొచ్చుకొని ఉంచుకొని మళ్ళీ మొన్న ఆదివారం పోతే బాగా అమ్మాయి చక్కగా నవ్వుతా, నేను బాగా చదువుకుంటా, నేను బాగానే ఉంటాను ఆయనమ్మ, నా కూడా మీకు ఇబ్బంది లేదు, నాకు ఆదివారం వచ్చి పోతే చాలంది.
God bless you,
అందుకే ఈ చిన్న సాక్షిని దీవించిన దేవునికి వందనాలు.
God bless you, God bless you తల్లి. దేవుడికి స్తోత్రం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. ఈ అబ్బాయికి కళ్ళు కలిగినాయి, మూడు రోజులైంది. డ్రాప్స్ వేసినా కానీ తగ్గలేదు, నొప్పి అని ఏడుస్తూ ఉండు. రాత్రి ప్రేయర్ ఆయిల్ పూసి తగ్గితే రేపు ఉదయం సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. మంగళవారం ప్రార్థనలో అబ్బాయికి తగ్గిపోయింది. మళ్ళీ చిన్న అబ్బాయికి ఉదయాన్న నుంచి కళ్ళల్లో పుసులు లేసి ఎర్రగా వచ్చింది. ఆ అబ్బాయికి కూడా ప్రేయర్ ఆయిల్ పూసి తగ్గిపోతే సాక్ష్యం చెప్తాను అనుకున్నా, తగ్గిపోయింది.
ప్రభువు కళ్ళు కళ్ళుని స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నాకు జ్వరం వచ్చి విపరీతంగా దగ్గు వస్తుంది. దగ్గు వస్తుంటే పేటకు పోయి రక్త పరీక్ష చేయించుకుంటే ఎలర్జీ కణాలు పెరిగినాయి అన్నారు. బిళ్ళలు తీసుకొచ్చి వాడుకుంటుంటే అసలు తగ్గట్లా. పది రోజులు వాడుకున్నా తగ్గట్లా. ఏసు రక్తం రాసుకొని తగ్గిపోతే సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా. అసలు రాలా, తగ్గిపోయింది.
అమ్మ, యేసు రక్తం రాయంగల్ తగ్గిపోయింది వెంటనే.
వెంటనే తగ్గిపోయింది.
తల్లి విశ్వాసాన్ని బట్టి ప్రభు ఆ బిడ్డని జ్వరం తగ్గించాడు, ఎలర్జీ అంత తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వస్తుండే వెనక్కి తిరిగి చూడడంలో వెనక ఆటో వచ్చి బండిని గుద్దింది. బండిని గుద్దాక అబ్బాయి ఇద్దరు పిల్లలు పోయి అవతల పోయి పడిండ్రు. పడి పోయి బండి గుద్దిందని లారీ గుద్దింది, ట్రాక్టర్ గుద్దిందని ఇటు చూసి మళ్ళీ వెనక్కి తిరిగి ఆటో వెళ్ళిపోతుందంట. సరేలేమ్మని పిల్లలు కాబట్టి గబికిని లేచి మళ్ళీ చేతులు అవన్నీ రక్తం గారిపోతుంటే చూసుకొని మళ్ళీ పిల్లలు ఏం చేశారు, ఏంది బండి కూడా గొల్ల అయిపోయిందని ఇటు చూసుకోనేసరికి లారీ వచ్చి బండి ఈడ్చుకొని పోయిందంట. మళ్ళీ బండి ఈడ్చుకొని చాలా లెక్కలు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక సరే బండి పోతే పోయిందిలే మేము ఇంతకు లేచామని పిల్లలు చూసుకొని ఇంకా ఆమెను ఏడ్చుకుంటా రక్తం గారిపోసుకుంటా ఇంక అట్నే చూస్తూ ఉన్నారు. మా లారీ ఆయన కాతి లెక్కలు పోయి పిల్లలు పడ్డరు కామలని ఆ బండికి వెళ్ళి చూసి బండి ఆపేసి మళ్ళీ వెనక్కి పోయి వెనక్కి చూసుకొని కాతి లెక్కలు పోయి ఆ బండిని మళ్ళీ ఆ లారీలో వేసుకొని ఈ అబ్బాయిల కాడికి వచ్చాడు. ఈ అబ్బాయిల కాడికి వచ్చి ఏందయ్యా అంటే, ఏం లేదు సార్ మేము పడ్డాము, ఆటో గుద్దిచ్చిపోయింది, మేము లేచినాం, మా బండి మీ లారీతో వచ్చిందని చెప్పాడు. చెప్పేసరికి ఇంకా ఆమెనే ఆయన ఏం చేసిండు, ఈ పిల్లల్ని ఆ బండిని తీసుకుపోయి షెడ్డు కాడ వదిలిపెట్టి ఇంకా ఆమెని సరేలయ్యా జాగ్రత్తగా పోండి నేను చూసుకోలేదని చెప్పి ఇంకా ఆమెను వెళ్ళిపోయాడంట ఆయన. ఆయన వెళ్ళిపోయానాక ఇంకా ఆమెను మాకు ఫోన్ చేశాడు. ఏందయ్యా ఇప్పుడు ఇంతకు ముందే ఫోన్ చేసావు కదా, ఎంతకు దెబ్బలు ఎట్ట తగిలినాయంటే, నాకేం కాలేదులమ్మా బాగానే ఉంది, నేను నాన్నకు ఫోన్ చేసినా అన్నయ్యకు ఫోన్ చేసినా వస్తున్నాడు అన్న కూడా అని చెప్పి సరేలమ్మా అని గమ్మునను. గమ్మునక నాకు తగలలేదు నాకు తగలలేదు బాగానే తగిలినాయి అబ్బాయికి దెబ్బలు. దేవుడా నా బిడ్డకి ఏం కాకుండా ఉంటే నేను ప్రార్థన చేసి నా బిడ్డను పంపించా, నా బిడ్డకి ఏం కాకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటే ఎస్ఐ అనుకున్నా, నా బిడ్డకి ఏం కాలే అపాయం జరగలేదు.
క్షేమంగా దేవుడు ఆ బిడ్డని తన తల్లిదండ్రుల దగ్గర నడిపించాడు.
ఒక సాక్ష్యము ఒక సాక్ష్యం నాకు కాలు నొప్పుకుంది, కాలు మోకాలు నొప్పుకుంది, ఏసయ్యమని నాకు తగ్గితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, నాకు తగ్గి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ. God bless you, God bless you అమ్మా. తల్లిదండ్రులు ఎంత ప్రేమగా ఉంటారు వాళ్ళ బిడ్డల మీద, బిడ్డలు కూడా అలాంటి ప్రేమే తల్లిదండ్రుల మీద ఉంచితే ఇంకా ఎంత బాగుండు. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి నా వందనాలు, యేసయ్యకి స్తోత్రం. నా బిడ్డకి పెళ్ళి ఏడు సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాలు అయినా కానీ నేను అప్పుడప్పుడు చర్చికి వస్తా, ఏసురత్నం డబ్బాలు ఇచ్చి పంపుతున్నాను నా బిడ్డకి. ఇప్పుడు నా బిడ్డకి ఏడో నెల. దేవుడు ఇచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్న చిన్న సాక్ష్యం.
దేవుడి స్తోత్రం. గర్భఫలాన్ని ఇచ్చాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఏసయ్య వందనాలమ్మా. పంపుకు నీళ్ళు రావట్లేదు, ఒక ఒక పక్కన రెండు మాటలు పోతే నీళ్ళు రాలేదు. పంపుకు నీళ్ళు వస్తే సాక్ష్యం చెబుతాను ఏసయ్యకని అనుకున్నా, సందా వేస్తున్నామ్మా.
నీళ్ళనిచ్చాడు. దేవునికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మ.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తానన్న, బాగుంది. అమ్మకి జ్వరం, నొప్పులు తగ్గిపోతే మందిరంలో సాక్ష్యం చెప్తానన్న, బాగుంది.
గాడ్ బ్లెస్ you తల్లి.
పాస్టర్కి పాస్టర్కి వందనాలు. ఈ సాక్ష్యం ఏంటంటే, నాకు బాగాలేకపోతే బీపీ డౌన్ అయింది, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము అన్నీ ఉంటే ఎట్టా ఆలోచనగా ఉండి తండ్రి దేవుడా తగ్గిపోతే మంగళవారం వచ్చి ప్రార్థన సాక్ష్యం చెబుతాను, తగ్గిపోయింది.
ప్రభు స్వస్థపరిచాడు ఆ బిడ్డను. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా అబ్బాయికి ఎంసెట్ రాస్తే మంచి కాలేజ్ వస్తే నేను సాక్ష్యం చెప్దామనుకున్నా. మంచి కాలేజ్ వచ్చింది, దేవునికి వందనాలు.
ప్రార్థనకు జవాబు వచ్చింది. గాడ్ బ్లెస్ you అమ్మ. యేసయ్యకే మహిమ.
అయితే తగ్గిపోయింది ఏసు రక్తం పోసుకున్నాక.
యేసు రక్తం రాయంగానే జ్వరం తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ అమ్మ గారికి, పాస్టర్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు.
అటు అటువైపు తిరిగి చెప్పు.
నేను వెంకటాచలంపల్లి గ్రామంలో పరిచర్య చేస్తూ ఉంటా.
పరిచర్య చేస్తున్నావా? ఏ చర్చి?
ఆదమ్ సార్
ఆహా, ఇప్పుడు నువ్వు చేస్తున్నావా? ఓకే.
పరిచర్య చేస్తూ ఉంటే నాకు గత రెండున్నర సంవత్సరం నుంచి మందిరంలోకి వెళ్దామంటే ఒక ఏదో వెంటాడుతూ ఉంది ఉన్నట్టుగా ఒక ఫీలింగు.
భయంగా ఉంది.
అక్కడికి వెళ్దామన్నా కూడా నాకు మనసు కలగలేదు. దేవుని కృపను బట్టి మొన్నటి వరకు కూడా నన్ను మరణానికి దగ్గరగా తీసుకెళ్ళింది. ఆ మరణానికి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఒకటే అనుకున్నాను నేను, ఇక్కడ ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, నన్ను ఎన్నో రీతిగా బాధపడుతూ ఉన్నది ఈ సాతాను అని చెప్పేసి బాధపడుతున్న విషయంలో మంగళవారం ప్రార్థనకి వెళ్ళి చక్కగా తగ్గితే దేవుని మహాకృపను బట్టి సాక్ష్యం చెప్పుకుంటానని చక్కగా చెప్పి ఉన్నాను. దేవునికి మహాకృపను బట్టి మందిరంలో గడిపి ఇక్కడ నడిపించి ఉన్నాడు. అందుకు బాగా.
ఇప్పుడు ఎట్లా ఉంది మరి నీకు? గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు మూడు రోజుల టౌన్ జ్వరం వస్తుంది. ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు వాడుకున్నాను, తగ్గలేదు. బెడ్ చెకింగ్ చేయించాలన్నారు. ఆ రోజు నైటు సాక్ష్యం చెప్పుకుంటాను, నైట్ నైట్ తగ్గిపోయింది పూర్తిగా.
తగ్గిపోయింది. ప్రభు గొప్ప.